మీరు మీ లక్ష్యాలను సాధించే ప్రయత్నంలో ఉన్నారా? అయితే నేను కొన్ని విషయాలు చెప్తాను. కొన్ని చేయకూడనివి, కొన్ని చేయాల్సిన పనులున్నాయి. అవి ఎలా, ఏంటి అని చెప్పి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా చేయకూడని పనులేంటో చెప్తాను, వినండి. మీరు పడుకోబోయే ముందు కోపంగా కానీ, అసహనంగా కానీ, నెగిటివ్ థాట్స్ కానీ లేకుండా చూసుకోండి. అలాగే మీరు మార్నింగ్ లేవగానే మొబైల్ చూడటం మాత్రం అస్సలు చేయకండి. సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే లేచి లేవగానే దూరంగా ఉండమంటున్నాను అంతే. మరి చేయాల్సిన పనులేంటో తెలుసా? మీరు ఉదయాన్నే లేవగానే చాలా పాజిటివ్గా ఉండాలి. మీరు నైట్ ఇలా చేశారనుకోండి, ఆటోమేటిక్గా మార్నింగ్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. అలా ఏం చేయాలో చెప్తాను, వినండి. నేను గుడ్ పర్సన్, నా ఆలోచన చాలా బాగుంటుంది, ఈ రోజంతా నేను అనుకున్నవన్నీ సాధించాలి, నెక్స్ట్ డేతో నాకు సంబంధం లేదు, ఈ రోజే నా గోల్ నేను సాధించాలి, దానికోసం నేనేం చేయాలో అది చేసేస్తా, నేను చాలా పాజిటివ్, నేను అన్నీ చేయగలను, నేను ఏదైనా సాధించగలను, నా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, నేనే చాలా పవర్ఫుల్. ఇలా పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పుకోండి. ఇంకోటి ఏంటంటే, మీ అభివృద్ధికి కారణమైన వాళ్ళు ఉంటారు కదా, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, వాళ్ళు మీ దగ్గర లేకపోయినా సరే వాళ్ళకి అభినందన తెలుపుకోండి, కృతజ్ఞతలు తెలపండి. అలాగే మీరు అనుకున్నది సాధించిన తర్వాత మిమ్మల్ని మీరు ఎలా చూసుకోవాలి అని ఊహించుకుంటారు చూసారా? ఒక్కసారి ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, నేను సాధించిన తర్వాత ఇలా ఉంటాను అని. పదే పదే తలుచుకోండి మీరు ఎలా ఉండాలో. ఇలా చేయటం ద్వారా మీ లక్ష్యాలకు మీరు దగ్గరవుతారు, మీరు అనుకున్నది సాధిస్తారు. ఇంకా మీకు లక్ష్యం అంటే చాలా చాలా ఈజీ అయిపోతుంది.